ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం. నా కృప నిన్ను విడిచిపోదు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి, మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు ఇస్తున్న వాగ్దానం, పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. ఈ ప్రవచనాత్మకమైన సందేశం, నా కృప నిన్ను విడిచిపోదు. ఆమేన్. బాధతో, దుఃఖంతో, వ్యాధులతో, శోధనలో, ఏ సమస్యలు నీవు ఉన్నా ప్రభు ఇస్తున్న వాగ్దానం, నా కృప నిన్ను విడిచిపోదు. ప్రియులారా, ఇశ్రాయేలు చేసిన పాపం బట్టి దేవుడు మహోద్రేకముగా వారిని విడిచిపెట్టాడు. ఇప్పుడు ఇశ్రాయేలుల పట్ల నిత్యమైన వాత్సల్యం చూపి తన కృప ద్వారా వారిని సమకూర్చేదనని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏంటిది? నా కృప నిన్ను విడిచిపోదు. ఎస్, నీ సేవలో దేవుని కృప విడిచిపోదు, నీ దుఃఖములో దేవుని కృప విడిచిపోదు, నీ వ్యాధి బాధల అప్పులలో ఆయన కృప విడిచిపోదు. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం. చూడండి, దేవుని కృప నిన్ను విడిచిపోకుండా దేవుని కృప నీకు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది? దేవుని కృప నీకు తోడుగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మొదటిగా నీవు బలపరచబడతావు. ఆయన కృప ఉంటే నీవు బలపరచబడతావు. కీర్తనలు 94వ కీర్తన 18వ వచనం. రెండోదిగా ఆదరించబడతావు, 119వ కీర్తన 76 వచనం. మూడోదిగా ఆనందభరితమై సంతోషిస్తావు, కీర్తన 31:21. దేవుని బిడ్డలారా, ఆయన కృప నీకు తోడుగా ఉంటే, ఆయన కృప నిన్ను అంటుకొని ఉంటే నీవు బలపరచబడతావు, ఆదరించబడతావు, ఆనందభరితుడవై సంతోషిస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు పాపం చేసినప్పుడు దేవుడు కోపంతో వారిని శిక్షకు అప్పగించినప్పటికీ వారు ఆయన తట్టు తిరిగి ఆయన కృప క్షమాపణ కోరుకోగలిగితే దేవుడు తన నిత్యమైన కృపను చూపి వారిని క్షమించును. ఒకవేళ నువ్వు తప్పు చేసినావు, పాపం చేసినావు, ఈరోజే క్షమాపణ అడుగు దేవుని దగ్గర, విడిచిపెట్టు ఆ పాపాన్ని. ప్రభు నిన్ను, నీ పరిచర్యను ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబంలో అప్పులు, బాధలు, రోగము తొలగించి నిన్ను స్వస్థ. ఆయన తట్టు తిరుగు, దేవుని తట్టు. అప్పుడు ఎవరైతే తిరుగుతారో వారిని బలపరిచి ఆదరించి సంతోషింపజేస్తాడు. కనుక నేడే నీవు ఆయన తట్టు తిరిగి ఆయన కృప కొరకు వేడుకొనుము. దేవుడు తన కృపను నీకు తోడుగా ఉంచి తన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. ఎస్, ఈరోజే ఆయన దేవుని కార్యాలను జీవితంలో జరుగుతున్నాయి. ఈ క్షణమే దేవుడు జరిగిస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఈ ప్రవచనం నా కృప నిన్ను విడిచిపోదని మాట్లాడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి యేసునామములో. రే శకదరా బాబా బాబా బాబా. అయ్యా, నీ కృప విడిచిపోదని మాతో మాట్లాడిన ప్రతి ఒక్క బిడ్డను దర్శించి బలపరిచి ధైర్యపరిచి స్థిరపరిచి ఆదరించి ఆశీర్వదించి ఆశ్చర్యకార్యములు చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్.
Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలో మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. గమనించండి, చర్చిలకు సాయం చేస్తున్నాం, పాస్టర్లు మీటింగ్ పెడుతున్నాం, చర్చీలు కడుతున్నాం, బహిరంగ సభలు పెడుతున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించి బలపరచండి. దేవుని బిడ్డలారా, మీ కొరకు 50 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఫిబ్రవరి 17వ తారీఖు చివరి దినం శనివారం ఉదయం 10 గంటలకు ధర్మారం, వరంగల్, తెలంగాణ. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. Amen. Praise the Lord. God bless you. Amen.